కొన్ని వందల వేల సీసీటీవీలు పెట్టేశారు. ప్రతి జంక్షన్లో సీసీటీవీలు, ప్రతి సెంటర్లో సీసీటీవీలు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు పోలీసు వాళ్ళు. జాగ్రత్త, నువ్వు రాంగ్ రూట్లో పోయేటువంటి ఇంటికి వచ్చేస్తాయి టికెట్లు, నీకు కనబడవు, నీకు తెలియదు అక్కడ కెమెరా పెట్టారని. అవన్నీ రికార్డ్ అయిపోతుంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏమయ్యే అర్థమైంది మీకు? నేను కానీ రోడ్ రూల్స్ కానీ పాటించకపోతే, నేను రోడ్డు మీద అడుగు పెడితే నన్ను ఒక నిఘా నేత్రము చూస్తూ ఉంది, అన్నీ అందులో రికార్డ్ అయిపోతుంది. మనుషులకే ఇంత జ్ఞానం ఉంటే మనిషిని సృష్టించిన దేవుడికి ఉండదా జ్ఞానం? నీ నా హృదయాన్ని పరీక్షించేదే ఆయన పరిశుద్ధ నేత్రం. ఈరోజు నువ్వు నేను భయపడాలి. యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. కనుక మనల్ని పరీక్షించే దేవుడు ఒకడున్నాడు. నువ్వు ఎంత మోసం చేసినా ఒకరోజు ఆయన దగ్గరికి పోవాల్సిందే.